BC లకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ ఆధ్వర్యంలో చర్లపల్లి రైల్వే స్టేషన్ నుండి ప్రత్యేక రైల్లో సేవాదళ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సేవాదళ రాష్ట్ర అధ్యక్షులు మిద్దెల జితేందర్ నేతృత్వంలో ఢిల్లీకి బయలుదేరారు.
ఈరోజు ప్రియతమైనటువంటి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన డైనమిక్ లీడర్ తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈరోజు 42% రిజర్వేషన్ కొరకు ఢిల్లీ బయలుదేరుతున్నాము. మరి కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా ఇచ్చినటువంటి 23% ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ని 42%గా మరి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలో మేనిఫెస్టోలో కమిటీలో పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగా ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారంగా మరి ఈరోజు 23% ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ని 42% అని ఇస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. మరి దానికి అనుగుణంగా ఈరోజు ఢిల్లీ బయలుదేరి మరి దీన్ని, ఎందుకంటే బీసీ రిజర్వేషను కాన్స్టిట్యూషన్ ప్రకారంగా వచ్చేది కాబట్టి మరి ఈరోజు ఎస్సీ ఎస్టీలకు కాన్స్టిట్యూషన్ ప్రకారంగా మరి చట్టసభలలో అవకాశం ఉంది, బీసీలకు మాత్రం చట్టసభలో అవకాశం లేదు. మరి ఆ రోజు రాజ్యాంగం ఇచ్చినటువంటి దాని ప్రకారంగా బీసీలకు లోకల్ బాడీ ఎలక్షన్లలోనే అవకాశం ఉండే. మరి దాన్ని మరి 1995లో 27%గా ఉన్నటువంటి బీసీల రిజర్వేషన్, రాజ్యాంగం ఇచ్చినటువంటి 27% ఇచ్చినటువంటి బీసీ రిజర్వేషన్ని నాడు మన ప్రియతమ నందమూరి రామారావు గారు ఆ రోజు 1995లో దాన్ని 34% రూపకంగా తీసుకురావడం అనేది ఒక హర్షించదగ్గ విషయం. మరి ఆ సందర్భంగా 10 నుంచి దాదాపుగా 18, 2010 నుంచి 2018 వరకు అనేక కేసులు, అనేక రకాలుగా ఇబ్బందులు, అనేక రకాల సమస్యలు వచ్చినప్పుడు దుష్టుడు దుర్మార్గుడైనటువంటి కేసీఆర్ గారు మరి ఆ రోజు కోర్టుకెళ్తే కోర్టులో వచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారంగా మరి నాడు చట్టసభలో అవకాశం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు స్థానిక సమస్యలలో కూడా అవకాశం ఇవ్వాలి అనేటటువంటి వాదనతో ఇచ్చినటువంటి బీసీ రిజర్వేషన్ని 34% నుంచి 23% వరకు తగ్గించినటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన సాధించినటువంటి కేసీఆర్ గారు ఆ రోజు కోర్టులు ఇచ్చిన అవకాశాన్ని, కోర్టు ఆర్డర్ని మరి ఆ రోజే మొదలుపెట్టుంటే బీజేపీలో మరి మోడీ ద్వారా అనేక రకాలుగా బిల్లులలో మరి ఆయన సహాయ సహకారాలు ఇచ్చిండు. 10 సంవత్సరాలు మరి రాష్ట్రాన్ని విడగొట్టి రెండు రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ అన్యాయం అయిపోయినా కూడా మా సోనియా గాంధీ దేవత మరి రెండు రాష్ట్రాల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు పోయినా సరే అన్నట్టుగా ఎంతోమంది తెలంగాణలో బలిదానం అవుతారని చెప్పి రెండు రాష్ట్రాలలో పోయినా కూడా తెలంగాణను ఇచ్చినందుకు మరి ఇక్కడ ఈరోజు మరి 2014 నుంచి 2023 వరకు మరి కేసీఆర్ గారు చేసినటువంటి తప్పు, ఆ రోజు అవకాశం ఉండే మోడీ ద్వారా మరి ఈరోజు మరి 34%ని 23 చేసి చాలా ఘోరమైనటువంటి తప్పు చేసిండు. ఆ రోజే మరి దాన్ని ఛాలెంజ్ చేసి మరి మోడీ ద్వారా మరి కాన్స్టిట్యూషన్ ప్రకారంగా, రాజ్యాంగం ప్రకారంగా బీసీ రిజర్వేషన్ అనేది మరి కాన్స్టిట్యూషన్ ప్రకారంగా 9th షెడ్యూల్లో పెడితేనే రాజ్యాంగం ప్రకారంగా అది రిజర్వేషన్ వర్తిస్తుంది. కాబట్టి మరి ఆ రోజు కేసీఆర్ 2018లో రిజర్వేషన్ 23% దిగజార్చి మరి దాన్ని వదిలేస్తే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అందుకొని మరి డైనామిక్ లీడర్ అయినటువంటి ముఖ్యమంత్రి గారు మరి రాష్ట్ర శాసనసభలో మరి కులగణన, రాష్ట్రంలో ఒక పెద్ద గౌరవమైనటువంటి మరి కులగణన జనగణన జరిపించడంతో బీసీలు 42% వెళ్ళడంతో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో మరి ఆయన ఈరోజు శాసనసభలో చట్టం చేసిండు. అదేవిధంగా మరి గవర్నర్కు పంపడం, మరి అదేవిధంగా ఒక ఆర్డినెన్స్ రూపకంగా కూడా తీసుకొచ్చి మరి ఈరోజు కేంద్రానికి పంపడం జరిగింది. మరి కేంద్రం చేతిలో ఉన్నటువంటి ఈ రిజర్వేషన్ని మరి ఈరోజు పార్లమెంటు జరుగుతుంది కాబట్టి మా రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంపీలు మరి అదేవిధంగా ఈరోజు చిత్తశుద్ధి ఉన్నటువంటి 10 సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ మరి ఈరోజు బీసీల పట్ల బీసీలు ఆయనను ఈరోజు రాజ్యాంగంగా ముఖ్యమంత్రిని చేస్తే ఈరోజు ఏం చేసినా పాపాన పోలేదు. కాబట్టి ఈరోజు మనం దాని చట్టసభలో 9th షెడ్యూల్లో పెట్టించేసి దాన్ని పారదర్శకంగా మరి కాన్స్టిట్యూషన్లో అంటే రాజ్యాంగంలో మరి పొందుపరిస్తే తప్ప మనకు రిజర్వేషన్స్ రావు, మరి రకరకాల ఇబ్బందులు వస్తాయి. కాబట్టి దాన్ని ఈరోజు ఒక అగ్రవర్గాల కుటుంబంలో పుట్టినటువంటి రేవంత్ రెడ్డి గారికి బీసీల తరపున మేము అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆయన ఒక చిత్తశుద్ధితో మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీల పట్ల చిత్తశుద్ధితో మరి రాహుల్ గాంధీ గారి నినాదం, మరి రాహుల్ గాంధీ గారు జితినా ఆమాదియే ఉత్తా భాగస్వామ్య, ఎంతమంది అయితే కులాలు ఉంటాయో ఆ కులాలలో వాళ్లకు ఆ సమాంతరమైన హక్కులు మరి రిజర్వేషన్ కల్పించాలని రాహుల్ గాంధీ నినాదంగా తీసుకొని మరి ఈరోజు చట్టసభల్లో మరి రిజర్వేషన్ కల్పించి దీన్ని 9th షెడ్యూల్లో చేర్పించాల్సిందిగా కోరుతూ ఈరోజు చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టినాము. మరి ఈరోజు మోడీ బీసీ ప్రధానమంత్రి అయినా కూడా మరి గడిచినటువంటి 11 సంవత్సరాల ఇటు దుర్మార్గంగా పరిపాలించినటువంటి కేసీఆర్, మరి అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి నరేంద్ర మోడీ ఒక బీసీ ప్రైమ్ మినిస్టర్ అయి కూడా బీసీల పట్ల వివక్ష చూపిస్తూ చేయలేకపోయిండు. కాబట్టి ఈరోజు మేము ఒకటే కోరుతున్నాం, ఈరోజు నీకు బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే కులగణన చేస్తా, జనగణన చేస్తా అంటున్నావు కాబట్టి మా రాష్ట్రం నుంచి మా ముఖ్యమంత్రి గారు తీర్మానం చేసి మీకు పంపినరు. మీరు ఇమీడియట్లీ రాజ్యాంగంలో 9వ షెడ్యూల్ ప్రకారం రాజ్యాంగంలో దాన్ని పొందుపరిచి బిల్లు రూపకంగా మరి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ఉద్యోగాలు, విద్య, ఉద్యోగాలు, రాజకీయేతర పదవులలో బీసీలకు సగమైనటువంటి న్యాయం కల్పించాలి. మరి అదేవిధంగా ఈరోజు పార్లమెంటు నడుస్తుంది కాబట్టి పార్లమెంట్లో మరి ఈరోజు దీన్ని 9th షెడ్యూల్లో చేర్చి మరి తెలంగాణ ప్రజలకు న్యాయం చేయవలసిందిగా మోడీ గారిని డిమాండ్ చేస్తున్నామని ఈ కార్యక్రమకంగా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యులు ఈరోజు జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గము, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ అనేది 1923 నుంచి దాదాపు 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇది గొప్ప సంస్థ. ఈ సంస్థ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.